నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. కొనుగోళ్లు పెరిగి దూసుకుపోతున్న పసుపు ధరలు. దేశంలో పసుపు పొడి అమ్మకాలు జోరందుకున్నందున రాబోయే జనవరి వరకు సరుకు ఆవశ్యకత ఇనుమడించే అంచనాతో పెరిగిన పరోక్ష ధరల ప్రభావంతో ప్రత్యక్ష విపణిలో ప్రతి క్వింటాలుకు రెండు వందలు నుండి రెండు వందల యాభై వృద్ధి నమోదైందని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం పంట పరిస్థితి అత్యంత సంతృప్తికరంగా ఉంది. కొత్త సరుకు రాబడులు ఫిబ్రవరి నుండి ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తున్నది. కొత్త సరుకు రాబడులకు ముందే ప్రత్యక్ష ధరలు వెయ్యి నుండి ఒక వెయ్యి ఐదు వందలు వృద్ధి చెందగలవని తెలుస్తోంది. ఎన్సీడీఎక్స్ వద్ద గత సోమవారం అక్టోబర్ వాయిదా పద్నాలుగు నూట నాలుగుతో ప్రారంభమై శుక్రవారం నాటికి మూడు వందల పద్దెనిమిది వృద్ధి చెంది పద్నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు, డిసెంబర్ వాయిదా రెండు వందల ఎనభై రెండు పెరిగి పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై వద్ద ముగిసింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం ఒక వెయ్యి ఏడు వందలు బస్తాల పసుపు రాబడిపై నూట యాభై నుండి రెండు వందలు వృద్ధి చెంది కొమ్ములు పద్నాలుగు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, దుంపలు పన్నెండు వేల ఎనిమిది వందలు నుండి పదమూడు వేలు, లోకల్ లూజ్ మరియు లారీ బిల్టి కొమ్ములు పాలిష్ సరుకు పదహారు వేలు, దుంపలు పదిహేను వేలు. కేసముద్రం మార్కెట్లో కొమ్ములు దుంపలు పన్నెండు వేల రెండు వందలు, పుచ్చు సరుకు పదివేల ఐదు వందలు. వరంగల్లో ఒక వెయ్యి నుండి ఒక వెయ్యి రెండు వందలు బస్తాల సరుకు రాబడి కాగా కొమ్ములు పదమూడు వేలు, సింగిల్ పాలిష్ పదమూడు వేల ఐదు వందలు, దుంపలు పన్నెండు వేల ఐదు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాల మార్కెట్లో ఏడు వందలు నుండి ఎనిమిది వందలు బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు దుంపలు పన్నెండు నాలుగు వందలు నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్ మార్కెట్లో గత వారం ఆరు నుండి ఏడు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదివేల ఏడు వందల తొంభై తొమ్మిది నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, దుంపలు తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది నుండి పదమూడు వేల నాలుగు వందల డెబ్బై. పెరుందురైలో ఒక వెయ్యి రెండు వందలు నుండి ఒక వెయ్యి మూడు వందలు బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఆరు నుండి పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, దుంపలు పన్నెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది నుండి పదమూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. గోబిచెట్టిపాలయంలో కొమ్ములు పదకొండు నూట నలభై రెండు నుండి పదిహేను వేల ఐదు వందల తొంభై తొమ్మిది కొమ్మ దుంపలు పన్నెండు వేల డెబ్బై ఎనిమిది నుండి పదమూడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మరియు మహారాష్ట్రలోని బస్మత్నగర్లో గత వారం నాలుగు నుండి ఐదు వేల బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, దుంపలు పదమూడు వేల ఎనిమిది వందలు నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, నాణ్యమైన కొమ్ములు దుంపలు పదిహేడు వేలు మరియు హింగోడిలో పదిహేను నుండి పదహారు వేల బస్తాల రాబడిపై కొమ్ములు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల రెండు వందలు, గోళా రకం పదమూడు వేలు నుండి పదమూడు నాలుగు వందలు.
నాందేడ్లో రెండు వేల బస్తాల అమ్మకంపై కొమ్ములు పదమూడు వేల ఐదు వందలు నుండి పదిహేను వేలు, గోళా రకం పదమూడు వేలు నుండి పదమూడు వేల ఎనిమిది వందలు మరియు సాంగ్లీలో మూడు వేల బస్తాల సరుకు అమ్మకంపై రాజాపురి పసుపు నాణ్యమైన సరుకు పద్నాలుగు వేల ఏడు వందలు నుండి పదహారు వేల ఏడు వందలు, దుంపలు పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.